Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. టుడే వీడియో వచ్చేసి గ్రీన్ బఠానీ గుగ్గిళ్ళ తాలింపు అండి. గ్రీన్ బఠానీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ గ్రీన్ బఠానీలో amino acids, proteins, fibre, vitamin K ఓలు అధికంగా ఉంటాయి కాబట్టి కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, హెల్త్కి ఎంతో మంచిదండి. సో గ్రీన్ బఠానీలు అందుబాటులో ఉంటే సింపుల్గా ఇలా గుగ్గిళ్ళు చేసి పిల్లలకు పెట్టండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఇక అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. నేను డ్రై బఠానీ తీసుకున్నానండి, ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. ఈ బఠానీ వాటర్తో శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసుకొని తిరిగి వాటర్ వేసి ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఆరు గంటల తర్వాత చూద్దాము. ఇవి మనకి బాగా నానిపోయి ఉన్నాయి కదా. వీటిని ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసేసుకుందామండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసి ప్రెషర్ మూత పెట్టి ఫోర్ విజిల్స్ రానివ్వండి. ఫోర్ విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసి చూపిస్తాను. ఫోర్ విజిల్స్కి నాకు బఠానీ బాగా ఉడికిపోయిందండి. చూడండి, ఇలా పట్టుకొని చూస్తే. ఇప్పుడు వీటిని ఇందులో ఉండే వాటర్ మొత్తము స్ట్రైన్ చేసుకుందామండి. ఇలా వాటర్ మొత్తం వాష్ చేసుకున్న తర్వాత వీటికి తాలింపు పెట్టేసుకుందాము. ఇలా పట్టుకొని చూస్తే మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు వీటికి తాలింపు పెట్టేసుకుందాము. పోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే పోపు దినుసులు అండి వన్ టేబుల్ స్పూన్ వరకు ఉంటాయి. మూడు ఎండుమిరపకాయలండి, అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు, పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇలా నిలువుగా కట్ చేసి తీసుకోండి. అలాగే మూడు పచ్చిమిరపకాయలని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలండి. నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీరని సన్నగా తరిగి తీసుకోండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే అండి. ఇప్పుడు ఈ బఠానీ గుగ్గుళ్ళకి తాలింపు పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ మనకి బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అండి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉంటాయి. పోపు దినుసులు వచ్చేసి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండి. ఇవి వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు ఇలా సన్నగా తుంచి వేసుకోండి. ఇలా తుంచి వేసుకోవడం వల్ల ఎండుమిరపకాయలు లోపలి వరకు వేగి తినేటప్పుడు టేస్ట్ ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటాయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి తాలింపుని ద్వారగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ద్వారగా ఫ్రై అయ్యాక ఇందులో కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు మనకి త్వరగా వేగడానికి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. మనకి ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, మధ్యస్థంగా వేగితే సరిపోతుంది. తినేటప్పుడు పంటి కింద తగులుతూ ఉంటే గుగ్గిళ్ళు టేస్ట్ చాలా బాగుంటాయి. చూడండి, ఉల్లిపాయ ఇలా స్పూన్తో నొక్కి చూస్తే విరిగిపోతే సరిపోతుందండి.
ఇలా విరిగిపోతే చాలు. నెక్స్ట్ ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న బఠానీ గుగ్గిళ్ళు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందామండి. ఈ బఠానీ గుగ్గిళ్ళు ఐదు నిమిషాల వరకు సన్నని మంట మీద ఈ పోపులో ఫ్రై చేసుకుందామండి. ఐదు నిమిషాల పాటు పోపులో ఈ గుగ్గిళ్ళు వేయించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి గుగ్గిళ్ళు. ఇందులోనే మనము కొత్తిమీర తరువును కూడా వేసేసుకుందాము. ఇలా కలుపుకుంటూ ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో హెల్దీకరమైన బఠానీ గుగ్గిళ్ళ తాలింపు రెడీ. ఇలా చేసి పెట్టండి. సింపుల్గా మనం గుగ్గిళ్ళు ఉడికించి పెట్టుకుంటే ఐదు నిమిషాల్లోనే అయిపోతుందండి. ఈజీగా చేసి పెట్టచ్చు పిల్లలకి. ఈవినింగ్ స్నాక్స్ కింద ఇలా చేసి ఇచ్చారంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఎంతో హెల్దీకరమైన ఫుడ్ అండి. స్నాక్స్ కింద ఇలా చేసి ఇవ్వండి. వీడియో నచ్చిందా మరి? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసేయండి. ఇంకేంటి మరి, బాయ్ బాయ్.